ఈ సభకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ వేదికకి ఈరోజు ఈ సభాధ్యక్షుడు కాబోయే గిద్దలూరు ఎమ్మెల్యే నాగార్జున అన్నకి నా నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే కాబోయే ఎంపీ మా చెవిరెడ్డి అన్నకి, మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు ఆయన, ఆయనకి నమస్కారం తెలుపుకుంటున్నాను. అట్లాగే కాబోయే మార్కాపురం ఎమ్మెల్యే వాళ్ళ అబ్బాయి నాకు మంచి ఫ్రెండ్ అన్నారాంబాబు అన్న, వాళ్ళ అబ్బాయి చైతన్య నాకు మంచి ఫ్రెండు, ఆయనకి నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక కలిసిన పెద్దలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటున్నాను. ఇందాక అన్నారాంబాబు గారు మాట్లాడినట్టు నాకు ఒక బాధ ఉంది, మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. లాస్ట్ 1 ఇయర్ నుంచి చాలామంది తెలుగు మీడియాలో, పసుపు మీడియాలో బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ మారిపోతున్నాడు, తెలుగుదేశం వెళ్ళిపోతున్నాడు, జనసేనకి వెళ్ళిపోతున్నాడు. నాకు ఎంత బాధ అనిపించేది అంటే, మేము వైఎస్ఆర్ కోసం, జగనన్న కోసం మా నాన్న మినిస్టర్ వదులుకొని వచ్చాడు ఆ రోజు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఆ గొంతెత్తి అరవాలనిపించేది నాకు, ఏంటి కర్మ మాకని. మేము ఎన్ని రోజులు బాధపడ్డాం మాకు తెలుసు. కొన్ని కష్టాలు ఉంటాయి, కానీ ఏ రోజు ఒక్క క్షణం కూడా ఆలోచించలేము మేము పార్టీ మారాలని. మేము ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు అండగా ఉన్నాం ఇన్ని రోజులు, వాళ్ళ కోసమే పనిచేసాం. మేము ఒకటే చెప్తాం ఈ సభాముఖంగా, మా కట్టకాలే వరకు వైసీపీలోనే ఉంటాం. అవసరమైతే రాజకీయాలు మానుకుంటాం, కానీ కష్టం అనిపిస్తే రాజకీయాలు మానుకుంటాం, కానీ ఈ పార్టీ మారేది మా మనసులో ఎప్పుడు రాలా, ఎప్పుడు ఉండదు కూడా. ఎందుకంటే జగనన్న వైఎస్